సత్యసాయి జిల్లా డిఆర్డీఏ పీడీ మరియు పర్యాటక అధికారి నర్సయ్య ఆధ్వర్యంలో పుట్టపర్తి కలెక్టరేట్లో సామూహిక వందేమాతరం జాతీయ గీతం ఆలాపన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ సూర్యనారాయణ రెడ్డి, సమాచార శాఖ ఏడీ పురుషోత్తం, కలెక్టరేట్లోని వివిధ విభాగాల సూపరింటెండెంట్లు, సిబ్బంది, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొని వందేమాతరం జాతీయ గీతాన్ని సామూహికంగా ఆలపించారు. ఈ సందర్భంగా డిఆర్ఓ సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ భారత్ మాత తల్లికి అంకితమైన ఆధ్యాత్మిక మరియు దేశభక్తి గీతమే వందేమాతరం అని తెలిపారు. దేశమంతా ఒకే తాటిపై నిలబడేలా వందేమాతర గీతం ప్రతి ఒక్కరిలో స్ఫూర్తిని కలిగిస్తుందన్నారు. ప్రతి ఒక్కరూ దేశభక్తిని కలిగి ఉండి జాతీయ సమైక్యతకు, దేశ సమగ్రతకు అందరూ అంకితం కావాలి అని అన్నారు.
వందే మాతరం. బోలో భారత్ మాతా కీ.